సంబంధించి అనంతగిరి కొండల ఇకో టూరిజం గురించి వెయ్యి కోట్లతోటి ఎంఓయు చేసుకోవడం జరిగింది అనేటటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది కాబట్టి దాని మీద మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. మొన్ననే నేను ప్రెస్ మీట్ పెట్టి మా వికారాబాద్లో కూడా చెప్పిన ఏంటంటే, అప్పుడప్పుడు మనం వెనకటి కాలంలో చూసేటోళ్ళం, పెండ్లి అవుతున్నదంటే పెండ్లి పిల్లగాన్ని ఎదుర్కొరానికే పోతుండ్రి, ఎదుర్కోళ్ళు అంటుండ్రి అన్నట్టు. డప్పులు బజానా అవన్నీ తీసుకొని పోయి పెళ్లి పిల్లగాన్ని ఎదుర్కొస్తుండ్రి. అట్లా రేవంత్ రెడ్డి గారిని కూడా ఎదుర్కోళ్ళలాగా విమానాశ్రయం పోయి ఎదుర్కొని వచ్చిండ్రు. తీరా చూస్తే ఏంటంటే భట్టి గారు చెప్పిరి, ఇందాక అన్న చెప్పినట్లు ఎంఓ ఎంఓయు చేసుకున్నంత మాత్రాన పెట్టుబడులు మనకు వస్తాయని కాదు, ఎంఓయు అంటే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మాత్రమే. అయినా కానీ మేము ఓపెన్ టెండర్లు పిలుస్తాము, దాంట్లో వీళ్ళు కూడా పాల్గొంటారు అనేటటువంటి విషయము భట్టి గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు. అంటే ఈ ఎంఓయూలు అన్నీ కూడా ఏం పేటెంట్ హక్కేం కాదుగా మాకు వస్తాయి అనేటటువంటిది, పెట్టుబడులు వస్తాయనేటటువంటిది కాదు అని మీ ఉప ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రంటే మీ దాంట్లోనే మీకు సమన్వయం లేదు, దిక్కు దివానా లేదు అనేటటువంటి విషయం తెలుస్తూ ఉంది. ఇక ఆ అనంతగిరి కొండలను రెండు వందల ఎకరాలను మెగాకు దారాదత్తం చేసేటటువంటి కార్యక్రమము రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాము. డెవలప్మెంట్ చేయాలా, కానీ ఈ కంపెనీ ఏం కంపెనీ అంటే ఇంజనీరింగ్ కంపెనీ. మెగా ఇంజనీరింగ్ కంపెనీకి వెల్నెస్కు ఏం సంబంధం? అనంతగిరిలో పెట్టబోయేదేమో వెల్నెస్ సెంటర్ అని చెప్పబడుతుంది, నీవు అప్పగిస్తున్నదేమో మెగా ఇంజనీరింగ్ కంపెనీకి. ఇదే కంపెనీని ఒకప్పుడు నువ్వు ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ, దీన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, దీనికి ఏమి కూడా ఇవ్వకూడదు అనేటటువంటి మాట్లాడిన నువ్వే పొయ్యి మళ్ళా దావోస్ లోపల వెయ్యి కోట్లకు అగ్రిమెంట్ చేసుకొని వస్తావు. నేను ఒక మిత్రులతో మాట్లాడుతుంటే మొన్న మాకు చెప్పే, మా హరీష్ అన్న కూడా చాలా క్లియర్గా చెప్పింది ఇదే విషయం. ఏంది అంటే ఊళ్ళల్లా ఎడ్లు అమ్ముతుంటే ఇంటి ముందలోడు ఎడ్లు అమ్మేటోడు ఉన్నాడు అనుకో, కొనుక్కునేటోడు ఇంటేంటోడే ఉన్నా కానీ ఆడమ్మరంటే వీడు కొనడంట. ఏం చేస్తాడంటే దీన్ని పట్నం తీసుకొని పోతాడు ఎడ్లను. పట్నం తీసుకొని పోయి ఇదే మళ్ళీ ఇంటి ముందర ఆయన పట్నం తీసుకుపోయి అమ్మితే ఇంటెనకైనా ఉన్న ఆయన ఎల్ల పోయి మళ్ళీ పట్నంలో కొనుక్కొని వస్తాడు. ఏంటయ్యా ఇంటి అంటే ఊళ్ళోనే కొన్నాడు అనుకో, ఏడ కొన్నారంటే ఈ ఇంటి ముందర మళ్ళా దగ్గర కొంటే ఏం బాగుంటుందని అదే ఎడ్లను పట్నంలో కొనుక్కొని వచ్చినట్టున్నది.
మరి హరీష్ అన్న చాలా క్లియర్గా చెప్పిండు, అగ్రిమెంట్ చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఉండేది హైదరాబాదు జూబ్లీ హిల్స్లోనే, మెగా కృష్ణారెడ్డి ఉండేది జూబ్లీ హిల్స్లోనే. రోడ్ అవతల ఒకరు, రోడ్డు ఇవతల ఒకరు. ఈయన ఇంటికి ఆయనన్న పోవచ్చు, ఆయన ఇంటికి ఈయనన్న రావచ్చు. అక్కడేమన్నా అగ్రిమెంట్ చేసుకుంటేనన్నా చూసేటోనికి సింగారం ఉంటుంది. మరి మీరు ఇద్దరు కలిసి హైదరాబాద్కి వెళ్ళి ఇద్దరు కలిసిపోయి దావోస్ పోయి అక్కడ అగ్రిమెంట్ చేసుకొని వస్తే దాని అర్థం ఏందన్నట్టు? ఇది మీ అవసరాల గురించి ఉత్తుత్తి అగ్రిమెంట్ అనేటటువంటిది చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. తొందర లోపల వికారాబాద్ నుంచి మేము ఉద్యమం కూడా తీసుకుంటాము. ఎందుకంటే అనంతగిరి గుట్టను మెగా కృష్ణారెడ్డికి దారాదత్తం చేసి రాసియనీకే నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. వేరే వాటి మీద దృష్టి పెట్టు. ఇప్పుడు అదే రోడ్డు మీద అంటే అప్పా జంక్షన్ నుంచి పోలీస్ అకాడమీ నుంచి మన్నెగూడ పోయేటటువంటి రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ఆ రోడ్డు మీదనే ముఖ్యమంత్రి గారు పోతుంటారు, ఆ రోడ్డు మీదనే గౌరవ స్పీకర్ గారు పోతుంటారు. ఆ రోడ్డు చూస్తే ఎంత దా ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉంది. ఆల్రెడీ వెయ్యి కోట్లు ఎప్పుడో శాంక్షన్ అయి ఉన్నాయి. దాన్ని ఏమి చిక్కులు ఏమున్నాయో, లీగల్కి సంబంధించిన ఏమున్నాయో దాన్ని పరిష్కరించి దాని డెవలప్మెంట్ గురించి చూడాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. అంతేగాని అనంతగిరికి ఒక మంచి పేరుంది, తెలంగాణలో ఊటీ అని పిలుస్తారు. తెలంగాణ ఊటీగా పిలువబడుతున్నటువంటి అనంతగిరి కొండలను మీరు మెగా కృష్ణారెడ్డికి దారాదత్తం చేసి రాసియడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, డెవలప్మెంట్ చేసేటి చాలా ఉన్నాయి. మీరు ఈ రోడ్డే ఉదాహరణకు పోలీస్ అకాడమీ నుంచి మన్నెగూడ పోయేటటువంటి జాతీయ రహదారి రోడ్డును పట్టించుకునే దిక్కు లేదు. మీరు లక్ష కోట్లు పెట్టి మూసిని డెవలప్మెంట్ చేస్తామంటుండ్రు. ఆ మూసి పుట్టేది కూడా మన వికారాబాద్ అనంతగిరి కొండలనే. అనంతగిరి కొండలనే మూసి పుడుతుంది. మరి దాని మీద ఖర్చు చేయడానికి మీకు లక్ష కోట్లు ఉన్నప్పుడు ఈ రోడ్లకు కానీ ఇటువంటి అవసరాలు మీరు మీరు ఎందుకు దృష్టి పెడతలేరు? నిన్న శంకరపల్లికి కూడా వచ్చి ఇందాక అన్న చెప్పినట్లు నిజాం కాలం నుంచి అనంతగిరి కొండల లోపల మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ లెప్రసీ వాళ్ళని తీసుకొచ్చి రెండు నెలలు పెడితే మంచిగా అయిపోతారు అని చెప్తారు. అంటే లెప్రసీకి టీబీకి నీకు తేడా తెలియకుండా ఉన్నది. లెప్రసీని తీసుకొచ్చి పెడతారా, టీబీ వాళ్ళని తీసుకొచ్చి పెడతారా? నీకు తేడా తెలియకపోతే ఏమనాలా? సమస్యలు చాలా ఉన్నాయి. ఇందాక గ్రామ సభలు నాలుగు రోజులు గ్రామ సభలు జరిగినాయంటే మీరు సావు కబురు సల్లగా చెప్పినట్టు మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని తీసుకుంటారంట. ఇదేం పైలట్ ప్రాజెక్టా? ప్రయోగాత్మకంగా చేసేదా ఇదేమన్నా?
ఏదన్నా ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకుంటేనేమో మండలానికి ఒకటో జిల్లాకు ఒకటో తీసుకొని చేస్తారు. నువ్వు అనౌన్స్ చేసినటువంటి పథకాలే గౌటయి అమలు చేయనికే శాతగాక ఇప్పుడేమో మండలానికి ఒక గ్రామం తీసుకుంటారంట. మా వికారాబాద్ నియోజకవర్గం తీసుకుంటే ఆరు మండలాలు ఉన్నాయి, మున్సిపాలిటీకి అయితే దిక్కే లేదు. నేను అనుకున్న మున్సిపాలిటీలో కూడా ఏదైనా వార్డు సెలెక్ట్ చేసుకున్నారా? మా వికారాబాద్లో ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి, ఏమైనా సెలెక్ట్ చేసుకున్నాడా అంటే ఏం లేదు. చిన్న గ్రామాలను తీసుకున్నాడు. నేను చూసిన మా కోట్పల్లి మండలం కావచ్చు, మా బంటారం మండలం కావచ్చు, లేకపోతే వికారాబాద్ మండలం కావచ్చు, చిన్న గ్రామం తీసుకున్నాడు. నేను మా వాళ్ళని అడిగితే సరే ఆ గ్రామంలోనైనా మొత్తం ఇచ్చిందంటే లేదంట, ఐదు ఐదు మందికి పది పది మందికి దొంగ దొంగ సాటున అధికారులు వచ్చి పేపర్లు ఇచ్చిపోయింది సార్ అంటున్నాడు. అంటే మీకు ధైర్యం లేదు, ఏం చేస్తున్నారు అనేటటువంటిది అట్టర్ ఫ్లాప్ అయినా అనేటటువంటిది మీకు కూడా తెలుసు. మీరు ఇస్తున్నటువంటి ఆ పథకాలే తీసుకుంటే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లలో మీరు ఏం చెప్పిండ్రు? ఎస్సీ ఎస్టీలకు ఒక లక్ష రూపాయలు అదనంగా ఇస్తాము, మిగిలిన వాళ్ళకైతేనేమో ఐదు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు. అంటే వీళ్ళకి ఆరు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడేమంటుండ్రు మీరు? ముందు మీరు బేస్మెంట్ అయితే కట్టండి, తర్వాత అప్పుడు ఇస్తామంటుండ్రు. ఎస్సీ ఎస్టీలు ఉండేదే పేదవాళ్ళు, వాళ్ళు ఏడికెళ్ళి తీసుకొచ్చి కడతారు? నువ్వు మిగిలిన వాళ్ళకంటే అదనంగా ఇస్తాను బట్టి లక్ష రూపాయలు ముందు వాళ్ళు బేస్మెంట్ కడతారు, దాని తర్వాత విడతల వారిగా ఇవ్వు. ఆ లక్ష రూపాయలు అదనంగా ఇచ్చేటటువంటి మాట పూర మర్చిపోయిండు, దానికి దిక్కు లేదు, దివానా లేదు. ఉపాధి హామీకి సంబంధించింది పెట్టిండ్రు. నేను మొన్న కూడా చెప్పిన, అసలు ఊళ్ళల్లో పోయి కూలి పని చేసుకునేటోడు ఎవరా తమ్మి అంటే చెప్పరా? ఎవరా అరుగుల మీద కూర్చున్న వాళ్ళు కూడా చెప్తారు కదా. గ్రామ సభలు పెట్టిండ్రు. ఆ గ్రామ సభలు మీరే ఏం చెప్తున్నారు మళ్ళా? ఇది ఫైనల్ లిస్టు కాదు, ఈ లిస్టులో పేరున్న వాళ్ళకందరికీ వచ్చినట్లు కాదు పథకాలు, పేరు లేని వాళ్ళకు రానట్లు కాదంట. మరి దీనికి ఇంత హంగామా ఎందుకు? ఇంతమంది అధికారులు ఓడెందుకు? ఖాళీ అప్లికేషన్ చేసుకున్నటువంటి వాళ్ళ లిస్టే ప్రదర్శించాలనుకుంటే గ్రామ పంచాయతీ దగ్గర బోర్డు ఇట్లా పెట్టేసేస్తే అతికిచ్చేస్తే అయిపోతాయి కదా, దీనికి ఇంత హంగామా ఎందుకు? ఆ లిస్టులో పేరు చూసుకున్నాడు ఎవడైనా పేరు లేకపోతే మళ్ళీ అప్లై చేసుకుంటారు, సెక్రటరీకో స్పెషల్ ఆఫీసర్ ఉంటే వాళ్ళకి అప్లై చేసుకుంటారు కదా. దీనికి ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చేసి కొండందవి ఎలకని కాదు నల్లిని పిల్లిని కూడా పట్టినట్లే చూస్తుంటే. ఈ ఉపాధి హామీకి సంబంధించి లింకు పెట్టిండు. మళ్ళా ఉపాధి హామీకి సంబంధించి లింకు పెట్టడంతో ఏమవుతున్నదంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని పెట్టి ఉపాధి హామీకి లింకు పెట్టడం చేత చాలామంది అర్హులైనటువంటి వాళ్ళు కూడా ఆ పథకాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది.
ఉపాధి హామీ లింకు పెట్టి ఏం చేసిండంటే కనీసం ఇరవై రోజులు పని దినాలు ఉండాలంట. కొంతమంది దగ్గర ఏమవుతుంది అంటే ఆ జాబ్ కార్డు మీద ఒక్కరే ఉంటారు, లేదన్నా అనా అనారోగ్యం చేతనో ఇంకేదన్నా కారణం చేతనో ఇరవై రోజులు పనిచేయరు. లేకపోతే అక్కడ స్థానికంగా కాకుండా ఇంకెక్కడో పట్నం పోయి ఉండుంటారు, ఈ పని కాకుండా వేరే పని చేసి ఉంటారు. మళ్ళీ నువ్వు పెట్టినటువంటి లిమిటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పనిచేస్తేనే వర్తిస్తుందంట. దీంతో ఎంతమంది కోల్పోతారు చెప్పండి. అదీగాక ఉపాధి హామీ పథకం పెట్టుడుతో ఏమవుతున్నదంటే పట్టణాల లోపల ఉపాధి హామీ పథకం అసలు ఉండదు. మున్సిపాలిటీలు కొత్తగా చేసి